So Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఈ రోజున తెలుగు రాష్ట్రాలలో ప్రాక్టీస్ చేసేటటువంటి స్థితి వాస్తు ప్రాక్టీస్లో ముఖ్యంగా కార్నర్స్లో ద్వారాలు పెడుతున్నారు. ఏ ఇంట్లోకైనా వెళ్ళడానికి తూర్పు కానీ ఉత్తరం కానీ తీసుకున్నప్పుడు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యాల్లో మూలలుగా ద్వారాలు పెట్టిస్తున్నారు. అదే రకంగా ఒక వెస్ట్ తీసుకునేటప్పుడు ఒక వెస్ట్ ఫేసింగ్ హోమ్ అంటే ఇది ఒక ఈ నార్త్ అని మనం అనుకునేటప్పుడు ఎన్ అంటే నార్త్ని సూచిస్తుంది అన్నమాట. చూసుకున్నప్పుడు ఒక వెస్ట్ ఫేసింగ్ హోమ్ అనేది తీసుకునేటప్పుడు మరి మూలల్లో పశ్చిమ వాయువ్యంలో సింహద్వారాలు పెట్టి, అదే రకంగా ఒక ఈస్ట్ ఇల్లు తీసుకున్నప్పుడు ఈ రకంగా తూర్పు ఈశాన్యాలలో ద్వారాలు పెడుతున్నారనమాట. దీనివల్ల వీరు ఇలా పెట్టుకుంటున్నారు, వీరు ఈ రకంగా పెట్టుకుంటున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి. కానీ శాస్త్రాస్లో ఇది ఒక వీధి అని చెప్పుకునేటప్పుడు ఒక వీధికి ఎదురుగా ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అంటే ఒక తూర్పు గృహం ఉంది, తూర్పు గృహం ఉన్నది. అదే రకంగా ఇక్కడ ఒక పడమర గృహం ఉంది, పడమర గృహం ఉన్నది అనుకునేటప్పుడు ఒక 40 అడుగుల రోడ్డు చక్కగా ఎదురు బదురుగా ఉన్నాయి అనుకునేటప్పుడు ఒక ఇంటి సింహద్వారము రెండో ఇంటికి తగలరాదు అని చెప్పి శాస్త్రం చెప్పింది అనమాట. అంటే సపోజ్ ఇక్కడ ఒక సింహద్వారం ఎత్తారనమాట, ఇక్కడ కూడా వీళ్ళు ఎదురోళ్ళు ఇక్కడ వాయువులు ఇక్కడ మంచిదని చెప్పి వచ్చాలని చెప్పి వీళ్ళు ఇక్కడ సింహద్వారం ఎత్తారు. ఈ రెండు ఒకదానికొకటి ఎదురు బదురు పడరాదు అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఇది రాంగ్ అని చెప్పింది అనమాట. సో దీన్ని ఊటంకిస్తూ మన 9x9 వాస్తు పురుష మండలిలో తూర్పు గృహానికి సింహద్వారాలు ఏ ఏ స్థానాల్లో పెట్టుకోవాలి, అలాగే పశ్చిమ సింహద్వారం తీసుకునేటప్పుడు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది ఆ రూల్ని పాటించినప్పుడు అవి ఎదురు బెదురు పడటం లేదండి. తద్వారా మీకు ఒక తెలియ చెప్దాము, ఆలోచింపు చేద్దాము అనేటటువంటి విషయాలను. రెండు, ఉచ్చనీచాలు ఏర్పాటు చేశారని అంటే ఇప్పుడు ఇది తూర్పు ఉంది, ఇది తూర్పు ఫేసింగ్ గృహము, ఈ ప్రాంతం అంతా ఉచ్చమని, యువతల ప్రాంతం అంతా నీచమని చెప్పి ఒక రకమైనటువంటి సగం పూర్తిగా నీచమని సగం పూర్తిగా ఉచ్చమని చెప్పి చెప్తున్నారు. మిత్రులారా, ఉచ్చ నీచాలు ఇంటిలో సగభాగానికి సంబంధించినవి కాదండి.
మనము ఇల్లు ఏ వాస్తు పురుష మండలి అప్లై చేశాము, ఎటువంటి మాడ్యులర్ మెజర్ అప్లై చేశాము, అదే రకంగా అది ఒక సరి సంఖ్య కలిగినటువంటి వాస్తు పురుష మండలి వాడామా, ఒక బేసి సంఖ్య కలిగినటువంటి వాస్తు పురుష మండలి వాడామా అనేది కొంత శక్తితత్వాన్ని, ఎటువంటి శక్తితత్వం ఉండాలి అనేది సూచించడంతో పాటుగా అక్కడ వచ్చినటువంటి పదమండలి అంటే నువ్వు 8 బై 8 అనేది ఒకవేళ ఇంటికి వాడితే ఈ అవుటర్ పెరిఫరీలో 8 పాదాల కింద డివైడ్ చేస్తా, అంటే 8 పదదేవతలు ఉంటాయి. అదే నువ్వు 9 బై 9 చేసినప్పుడు 9 పదదేవతల కింద ఉంటుందన్నమాట. ఇక్కడ పదదేవతలలో ఒక్కొక్క పాదము అంటే ఒక వాస్తు ప్రకారం ఒక ఇల్లు కట్టినప్పుడు ఈ రకంగా చేసినప్పుడు ఇవన్నీ పద అంటారు, దీన్ని ఏమంటారు, పాదము లేదా మాడ్యూల్ అని చెప్పి చెప్తాం అన్నమాట. ఇలాగా 9 బై 9 చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ అవుటర్ బెల్ట్లో మానుష్య పాదం అని మనం ఏదైతే చెప్పుకుంటామో ఈ మానుష్య పాదము అనేది మనం చూసుకునేటప్పుడు మొత్తము 9 బై 9 వాస్తు పురుష మండలిలో 32 పదదేవతలు ఉంటాయండి. అందులో ఒక పదదేవత మనకి కండక్టివ్గా పనిచేయచ్చు, ఇంకొక పదదేవత మన యొక్క సోల్కి మన యొక్క బిహేవియర్కి అన్కంఫర్టబుల్గా ఉండొచ్చండి. సో అన్కంఫర్టబుల్గా ఉన్న చోట ఆ పాదాన్ని యాక్టివేట్ చెయ్యొద్దు అని శాస్త్రం చెప్పింది అన్నమాట. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఉచ్చ నీచాలు అనేది మొత్తము ఇంటిలో సగం ఉచ్చము సగం నీచం కాదండి. ప్రతి దాంట్లోనూ ఆ పదదేవతలలోనే ఉచ్చ నీచాలు ఉంటాయి. అలాంటి ఒక మంచి కారకత్వాన్ని ప్రేరేపించే దాంట్లో సింహద్వారం అనేది ఎత్తమన్నారనమాట. ఆ రకంగా మనం చూసినప్పుడు మిత్రులారా, ఈ తూర్పు సింహద్వారం అనేది మనం చూసినప్పుడు, ఇక్కడ మూడవ పాదము నాలుగవ పాదం అంటే ఈ ఏరియాలో కానీ ఇక్కడ కానీ సింహద్వారం ఎత్తమన్నారు. అసలు ఈశాన్యాల జోలికి వెళ్ళొద్దని చెప్పారు. అదే రకంగా పశ్చిమం తీసుకునేటప్పుడు ఈ 3 4 పాదాలు ఏవైతే ఉన్నాయో మూడవ పాదము నాలుగవ పాదములోంచి నడకలు సాగించమన్నారు. కానీ ఈ రోజున ఇక్కడ సింహద్వారం పెడితే పశ్చిమాన అమ్మో నైరుతికి పెడుతున్నారని గగ్గోలు పెడుతున్నారనమాట. కానీ అక్కడ ఉండే ఎనర్జీస్ మనకి సూతింగ్ ఎఫెక్ట్ ఇస్తాయి మిత్రులారా. నేను చెప్తున్నాను, నేను ఆచరిస్తున్నాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ తూర్పు, ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాస్తు పురుష మండలిలో తూర్పు గుమ్మానికి 3 4 పాదాల్లో కరెక్ట్ అన్నప్పుడు అవి ఈశాన్యం నుంచి వచ్చినప్పుడు 3 4. అదే రకంగా పశ్చిమ గ్రహానికి 3 4 పెట్టమన్నప్పుడు అదే క్లాక్ వైజ్గా వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నుంచి 1 2 3 4 తీసుకున్నప్పుడు ఈ 3 4 ఇక్కడ పెట్టాలండి, ఇక్కడ పెట్టరాదు. ఈ రకంగా ఒక వీధిలో తూర్పు సింహద్వారము, తూర్పుగా ఇల్లు, పశ్చిమంగా ఇల్లు ఉన్నదని మీరు ఊహించుకుంటే ఇద్దరు స్థాపత్యవేద ధర్మం ప్రకారము మూడో పాదంలో కానీ నాలుగో పాదంలో కానీ ఈస్ట్ ఆయన పెట్టుకున్నారు. ఇక్కడ వెస్ట్ ఆయన 3కి కానీ 4కి కానీ ఇక్కడ పెట్టుకున్నారండి. పెట్టుకున్నప్పుడు ఒక్కసారి ఊహించండి మిత్రులారా, ఈ ఇంటి తాలూకు యోని సూత్రం అనేది, ఈ ఇంటి తాలూకు యోని సూత్రం అనేది ఎదురెదురు పడుతున్నాయా? ఎదురెదురు పడట్లేదన్నమాట. అది శాస్త్రం చెప్పింది. అదే రకంగా ఇక్కడ 3 4 అనేటటువంటివి తీసుకునేటప్పుడు దాని పేరు ఒకటి జయంత, అక్కడ కాన్షియస్నెస్ పదదేవత పేరు జయంత. ఆ పక్కనే 4లో ఉన్నది ఇంద్ర. అంటే అక్కడ జమకూరి ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో మీరు నడకల ద్వారా నడిచి సింహద్వారం పెట్టి మీరు నడకలు నడిచినప్పుడు అక్కడ ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నారు, జయంత కాన్షియస్నెస్ని యాక్టివేట్ చేస్తున్నారు. అక్కడ లూమినరీస్ అంటాం అనమాట, అంటే ఒక కాంతి పుణ్యంలాగా ఎనర్జీ ఉంటుందన్నమాట. అలాంటి ఎనర్జీస్ని మంచి చేసే చోట గోడ ఓపెన్ చేసి సింహద్వారం పెట్టమన్నారు అనమాట. సో ఇక్కడ మూడిట్లో జయంత విక్టరీ ఇస్తుందంట అక్కడ నడకలు నడిస్తే, ఇంద్ర గ్రేట్నెస్ ఇస్తారంట. అదే రకంగా మనకి ఇక్కడ సుగ్రీవ 3, ఈ 4 పుష్పదంత అనుకున్నప్పుడు సుగ్రీవ ఆల్ గెయిన్స్ ఇస్తాడు. ఇవాళ నేను నా ఇంటికి ఆ యొక్క సుగ్రీవ అనే పదంలో పెట్టుకొని నేను నడుస్తున్నానండి. కానీ అందరూ నైరుతి నడకలు అనుకుంటున్నారు, కానీ శాస్త్రం ఉద్దేశింపబడిన చోట నేనున్నాను. అలాగే 4 పుష్పదంత గుడ్ క్వాలిటీస్ వస్తాయంట ఆ నడకలు నడవడం ద్వారా. మరి ఇప్పుడు మీరు పెట్టేటటువంటి తూర్పు పడమరేళ్లలో పూర్తిగా ఈశాన్యంలో పెట్టినప్పుడు మీరు ఈశ పరజన్య అనేటటువంటి 2 పాదాలు ఉన్న చోట మీరేం చేస్తున్నారయ్యా? యాక్టివేట్ చేస్తున్నారయ్యా. ఈశ అంటే ఒక ఫైర్ యాక్సిడెంట్, అగ్ని ప్రమాదము, ఆ అగ్నితత్వానికి సంబంధించి ఇంబ్యాలెన్సింగ్ నడుస్తుందా ఇంట్లో వాళ్ళకి. అలాగే పరజన్య అనేది మనం తీసుకున్నప్పుడు వెల్త్ అనేది నాశనం అవుతుంది అని చెప్పి చెప్పారండి. అదే రకంగా మీరు ఇప్పుడు పశ్చిమాన వాయువు అని ఏదైనా పెట్టుకొని ఉత్సవం అని చెప్పి పెట్టుకుంటున్నారో అక్కడ వాయు పాపయక్షమ అనేటటువంటి పదదేవతల ఎనర్జీ మనం యాక్టివేట్ చేస్తున్నాము. తద్వారా వాయు అనే చోట ఓపెనింగ్ చేయడం ద్వారా రుమాటిజం, కీళ్ళ నొప్పులు అనేటటువంటి వాటికి, అదే రకంగా పాప యక్షమ, స్కిన్ డిసీజెస్ వస్తాయని చెప్పి శాస్త్రం చెప్తుంది అనమాట. సో ఇది మీరు ఎడ్యుకేట్ చేయడానికి చెప్పినటువంటిదండి. ఒక మన చుట్టుపక్కల సమాజంలో ఇదంతా ఈ ఆగ్నేయాలు, ఈశాన్యాలు, వాయువ్యాల్లో సింహద్వారం పెట్టడం అనే ప్రాక్టీస్ ఈ 40-50 ఏళ్లలో వచ్చిందండి. అంతేగాని అందరూ అదే ఫాలో అవుతున్నారు కాబట్టి, అందరు పండితులు అదే చెప్తున్నారు కాబట్టి మనం కూడా అది ఫాలో అవ్వకపోతే ఇబ్బంది అవుతుందేమో, సమాజాన్ని కాదని ఎందుకు అని మీరు అనుకుంటున్నారు మిత్రులారా.
కానీ ధర్మము, స్థాపత్య ధర్మము 9 బై 9 వాస్తుపురుష మండలికి అది చెప్పింది. ఇవాళ మోస్ట్లీ అన్నిళ్ళకి 9 బై 9 వాస్తుపురుష మండలి అనేది ప్రామాణికము. దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను మిత్రులు. ఇంటి కాన్షియస్నెస్లే, ఇంటి యొక్క ఆ యొక్క వాతావరణమే మన మీద పనిచేస్తుందా అనే విషయమే పట్టించుకోలేని ఈ యొక్క వాస్తు పండితులు చెప్తున్న దీన్ని ద్వార నిర్ణయాలు అంతకు మించి ఏం ప్రభావితం చేయవండి. అర్థమైందా? అందువల్ల ఇల్లు ఒక నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి. నువ్వు నడిచే నడకలు మంచి పదదేవతలు అయి ఉండాలి. వాటి యొక్క క్వాలిటీసు మనకి ఒక ఉన్నతమైన క్వాలిటీస్ని ఇచ్చేటట్టు ఉండాలి అనేది చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.